దీక్షిత్.
ఇలాంటి వాళ్ళని అడగాలంటే ఎంత టెన్షన్ సార్, మిమ్మల్ని అడగాలంటే ఎంత టెన్షన్,
అరవింద్ గారు, మీకే మైక్ వెళ్ళము.
ఏమండి,
మిమ్మల్ని అడగాలంటే ఎంత టెన్షను.
ఎందుకు మీరు ఎవరినైనా అడిగేస్తారు.
ఇదిగా సార్, ఈ కథ మీరు ఎప్పుడో లాంగ్ బ్యాక్ విన్నాను అన్నారు. మొన్న ధీరజ్ గారి ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పారు. లాంగ్ బ్యాక్ విన్న కథని తిరిగి తిరిగి మళ్ళీ ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ గారు మీ దగ్గరికి వచ్చింది. అరే ఈ కథ నేను విన్నాను అన్నారు. అసలు మీకు అంత నచ్చిన కథ మొదట్లోనే అప్పుడే వచ్చినప్పుడు ఎందుకు దాన్ని ఎందువల్ల వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఈ విధంగా రావాల్సి వచ్చింది?
మధ్యలో ఫస్ట్ వెబ్ సిరీ వెబ్ ఒరిజినల్గా తీద్దామని అనుకుని మొదట్లో విన్నానండి. విన్నప్పుడు ఒక బడ్జెట్ ఏదో అనుకున్నాం, దానికి దీన్ని వంచి సినిమాగా అలా తీయడం ఇది కరెక్ట్ కాదు, మంచి యాక్టర్స్ కావాలి, దీన్ని సినిమాగానే తీద్దాం అని అప్పుడు పాజులో పెట్టాం. ఆ సినిమాగానే తీద్దాం అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఈయన కనపడుతున్నారు, నేను అడుగుతూనే ఉన్నాను. ఈ మధ్యలో ఇద్దరం తీద్దామని ఇంకో కథ మీద కూడా వర్క్ చేసాం. దానికన్నా ఈ కథ బాగుంటుంది కదా అని దీన్ని తీసుకున్నాం. అట్లా జరిగింది అది. సో జరగాల్సి ఉంది అట్లాగా.
సార్ మీరు ఇప్పుడు ఈ స్టేజ్ మీద మిమ్మల్ని చూస్తుంటే ఆ మధ్యన ఓ స్టేజ్ మీద బండ్ల గణేష్ మీ గురించి మంచిగానే మాట్లాడుతున్నా కొంచెం లాస్ట్ మినిట్లో వచ్చి క్రెడిట్ తీసుకుంటారు అనేది మళ్ళీ గుర్తుకొస్తుంది. మీరు ఆ మాటలకి బాగా ఫీల్ అయ్యారని ఇన్సైడ్ వర్గాలు పోగట్ట మీరు ఎంతవరకు మీరే ఉంటారు?
నేను ఈ సమాధానం చెప్పడానికి నాకు స్థాయి ఉంది, చెప్పట్లేదు.
అరవింద్ గారు సార్, అరవింద్ గారు సార్, ఇందాక చాలామంది మాట
ఏమండి నేనే నన్నే
సార్, వాళ్ళందరూ వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరూ మాకు నే ఏంటంటే నేబర్స్ లాంటి వాళ్ళు. రోజు పొద్దున్నే కనపడుతూ ఉంటారు, పొద్దున్న సాయంత్రం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. మీరేంటంటే గెస్ట్, ఎప్పుడో కానీ రారు, పైగా దూరం చుట్టం అనమాట, అంత గమ్మున దొరకరు
చెప్పండి. మీ సీట్లన్నీ వేశారు, నేను సెంటర్ సీట్ తీసుకున్నాను.
సార్. అది గీతార్ట్స్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ లెగసీ. ఎన్నో మీరు అన్నారు ఇందాకే వన్ అండ్ హాఫ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ అంటే కోట్లు కోట్లు సంపాదించారని చెప్పారు కాబట్టి ఇంకా కొత్తగా చెప్పడానికి ఏం లేదు. అలాంటి గీతా ఆర్ట్స్ ఎందుకు సేఫ్ గేమ్ ప్లే చేస్తున్నారు ఈ మధ్యకాలంలో? ఎందుకంటే మీ నెక్స్ట్ తరం జూనియర్స్ అందరూ యాక్టివ్గా సినిమాలు చేస్తున్నారు, అరవింద్ గారు ఎక్కువగా ఎక్కువగా ప్రజెన్స్లోనే ఉంటున్నారు. రిస్క్ తీసుకోవడం అంటే ఇప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, బట్ రిస్క్ తీసుకోవడానికి ఇప్పటికి అరవింద్ గారు భయపడుతున్నారు అంటే
మీరు రిస్క్ని నిర్వచించండి సార్.
అది మీరు మీరు నిర్వచిస్తేనే కరెక్ట్గా ఉంటుంది.
నేను ఇది రిస్క్ కింద ఫీల్ అవుతున్నాను. మీరు ఫైనాన్షియల్గానే మాట్లాడాల్సి వస్తే ఇది రిస్క్గా ఫీల్ అవుతాను.
ఫైనాన్షియల్గా అనుకుంటే. మీరు ఫైనాన్షియల్గా కాకుండా రిస్క్ తీసుకోమని ఇంకేదైనా చెప్తున్నారా? Every film is a risk for every producer, it's a risk. Risk గ్యారంటీలతోటి ఇక్కడికి వచ్చేది ప్రేక్షకులని గ్యారంటీ ఏది తీసుకురాలేమండి. ఎవ్రీ ఫిలిం వరుస హిట్స్ కొట్టిన డైరెక్టర్స్ కానీ బ్యానర్స్ కానీ వాళ్ళకి ఫస్ట్ సినిమా పడుతుంది అని అంటే లోపల దడ ఉంటుందండి ఎవరికైనా.
అంటే
సో రిస్క్కి నిర్వచనం వేరువేరుగా ఉంటుంది. అంటే మీరు స్ట్రైట్గా నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల కోట్లు పెట్టి మీరు ఎందుకు సినిమా తీయటం లేదు అనే ప్రశ్న ఉంటే అది స్ట్రైట్గా అడగండి.
సరే చెప్పండి సార్, అలాగే చెప్పండి పోనీ.
మీకు కాదు ఇంకోళ్ళకి ఇద్దాం.
లేదు లేదు చెప్పండి, ఇది చెప్పే కదా వేరే వాళ్ళకి ఇస్తా మైక్.
అర్జున్ తోటి చరణ్ తోటి తీయాలండి, తీసి రెమ్యునరేషన్ ఇవ్వాలి, అది ఇంటికే వస్తుంది. బయట వాళ్ళు ఇస్తే ఇది ఇంటికే వస్తుంది. నాది నేను ఇచ్చుకోవడం కన్నా బయట వాళ్ళు తీసుకుని ఇంటికి తీసుకురావడం బెటర్.
బయట వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. Nice sir, thank you.
Aravind గారు, మీరు ప్రమోషన్లో ఉన్నారంటే ఏదో రకంగా దాన్ని వైరల్ చేస్తారు. కాకపోతే ఒకటి మాత్రం మిస్ అవుతున్నాము, ఈ ప్రమోషన్స్లో ఎక్కడా కూడా మీ డ్యాన్స్ చూడలేకపోయాం మేము.
రష్మిక ఉంటే చేసేవాడిని.
అయితే మీ బ్యానర్లో నెక్స్ట్ అల్లు అర్జున్ గారిది సరైనోడు టూ అని చెప్పేసి ఒక వార్త హల్చల్ చేసింది. సో ఇందాక ఇప్పుడు మీరు అన్నారు కదా బయట వాళ్ళతో చేయాలనుకుంటున్నానని చెప్పి, బట్ ఆ సినిమా మాత్రం ఖచ్చితంగా గీతా ఆర్ట్స్లోనే జరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఆ సినిమా అంటూ తీస్తే గీతార్ట్స్లోనే జరిగే అవకాశం ఉందండి.
రాహుల్ గారు సార్. రాహుల్ గారు రాహుల్ గారు బేసిక్గా బేసిక్గా ఒక కొత్త డిఫరెంట్ పాయింట్ టచ్ చేసినప్పుడు రిలీజ్ తర్వాత అప్రిషియేషన్ అనేది వస్తుంది డైరెక్టర్ కానీ మేకర్స్ కానీ. లైక్ ఈ సినిమా గురించి మీరు అన్నట్టు కొంతమంది చూశారు, ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకుంటున్నారు, ఏదో డిఫరెంట్ పాయింట్ టచ్ చేశాడు, చాలా బాగుంది, క్లైమాక్స్ చాలా బాగుందని. సో అప్రిషియేషన్ వస్తుంది, రిలీజ్కి ముందే మీకు వచ్చేసింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఆ పాయింట్ గురించి? ఇదంతా ఇంత ఇప్పుడు రిలీజ్కి ముందే ఇంతమంది మాట్లాడడం, ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకోవడం.
అంతే అంతే నిజంగా. అంటే ఒకటేనండి, ఆ, మా ప్రొడ్యూసర్సు అది ఫస్ట్ డేనో సెకండ్ డేనో థర్డ్ డేనో ఏదో ఒక రోజు నాకు ఫోన్ చేసి ప్రాఫిట్లో ఉన్నామని చెప్పేంత వరకు టెన్షన్ అయితే పోదండి. That is the most important thing. నమ్మి డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్స్కి డబ్బులు తిరిగి రావాలి. సో అప్పటి వరకు ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది. అండ్ అంతకన్నా ఆ, జనాల దాకా ఇంకా వెళ్ళలేదు కదా. సో జనాల దాకా వెళ్ళేటప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారనే టెన్షన్ అయితే ఎప్పుడు ఉంటుందండి. So waiting for the release. But ఒక తృప్తి కూడా ఉంది. అరవింద్ గారు చెప్పినట్టు Audience centric approach to film making అని ఉన్నప్పుడు మన చేతుల్లో అసలు ఏమీ ఉండదు. ఆ ఫ్రైడే రోజే మనకు తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళకి నచ్చాలని పాయింట్తో మాత్రమే సినిమా తీసాం. బట్ ఇక్కడ story centric approach to film making కూడా ఉంది. సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఏంటంటే రష్మిక నేను కూడా అదే మాట్లాడుకున్నాం. Somewhere one we really hope that people love the film, they give us love and appreciation. More than more than that ఈ సినిమా గురించి వాళ్ళు డిస్కస్ చేస్తారు, డిబేట్ చేస్తారని కోరుకుంటున్నాం. బట్ అరే ఈ స్టోరీ చెప్పాలనుకున్నాం, ఇది తీసేసాం, ఇంకా ఇప్పుడు బయటికి వెళ్తుంది అనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. సో యూజువలీ సినిమాలంటే ఆ తృప్తి కూడా ఉండదు, టెన్షన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ ఆ తృప్తి ఉంది, బట్ అఫ్ కోర్స్ టెన్షన్ కూడా ఉందండి.
మీరు తీసిన చీలాసో నాకు చాలా ఇష్టం.
Thank you,
You know that. All the very best అండి. Looking forward Girlfriend.
thank you, thank you bro, thank you so much.
Yeah, Rahul గారు, అంటే ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే ఈ కథను తీసుకోవడం జరిగిందా? రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ని కూడా బేస్ చేసుకుని ఈ కథను రాయటం జరిగిందా? ఎట్లా?
Of course అండి, చాలా రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అంటే ఇద్దరి మధ్య జరిగే స్టోరీనే అండి. Okay, so it's a relationship drama. Relationship అన్నప్పుడే ఒక ప్రొటాగినిస్టే కాదు, ఇద్దరి మధ్య జరిగే స్టోరీ. బట్ చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ ఈ అమ్మాయి క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ, అంతే తేడా. సో అసలు ఒక అమ్మాయి చుట్టే స్టోరీ జరుగుతుందని అన్నట్టయితే కాదు. ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ దీక్షిత్ క్యారెక్టర్ సినిమాలో.
అంటే నో నో చెప్పాలి ఆ, అని చెప్పి ఒక పాయింట్ చాలామంది మాట్లాడుతుంటారు, అమ్మాయిలు నో చెప్పలేరు అని చెప్పేసి చాలా విషయాల్లో.
రాహుల్ గారు
సో అట్లాంటి చాలా పాయింట్స్ని ఈ కథలో మీరు ఏమన్నా డీల్ చేయడం జరిగింది అట్లా?
చెప్పకుండా చెప్తాను, <laughs> మీరు చూడండి, మీరు చూడండి. Yeah, I yes there are. అంటే ఈ సినిమా ఎలాంటి టాపిక్స్ డీల్ చేసామంటేనండి, అసలు కోట్ల ఫ్యామిలీస్లో ఒక ఫ్యామిలీకి జరిగే చాలా విచిత్రమైన ఒక స్టోరీ అన్నట్టు ఏం కాదు. ప్రతి ఫ్యామిలీలో ఎక్కడో మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లోనో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో చూసుంటారు అలాంటి క్యారెక్టర్స్, అలాంటి ప్రపంచం, అలాంటి ఇన్సిడెంట్స్, అలాంటి అలాంటి స్టోరీ. ఒకటే ఏంటంటే అందరి లైఫ్లో జరిగే కొన్ని స్టోరీసు చాలా సినిమాలు చాలా స్టోరీస్లో దాని గురించి మాట్లాడతారు. అందరి లైఫ్లో జరిగే కొన్ని పాయింట్స్ గురించి ఎవరు మాట్లాడరు, సినిమాలో డిస్కస్ చేయరు, బయట కూడా ఓపెన్గా డిస్కస్ చేసుకోలేరు. అలాంటి కొన్ని పాయింట్స్ గురించి ఈ సినిమా తీసాము. So I think that is the uniqueness of the film. ఏంటంటే ఒక పక్కనేమో చాలా రిలేటబుల్గా ఉంటుంది because అందరికీ జరిగే ఇన్సిడెంట్స్, బట్ ఒక పక్కనేమో ఎవరు మాట్లాడిన ఇన్సిడెంట్స్ కాబట్టి ఒక యూనిక్నెస్ కూడా ఉంటుంది. సో అది నమ్ముతున్నానండి.
రాహుల్ గారు, సో why Rashmika అంటే, ఎందుకంటే ఆమె కమర్షియల్ సినిమాలు చేస్తుంది, పాన్ ఇండియా సినిమాలు చేస్తుంది. ఈ రోలు, ఈ సెటిల్డ్గా ఉండే రోలు ఎందుకు ఆమెను తీసుకోవడానికి రీజన్ ఏంటి? బిహైండ్ అంటే ముందు ఎవరికైనా చెప్పారా? సమంత గారు ఉన్నారు, ఆ, వారు ఆమె క్లోజ్ మీకు, సో ఈమెనే ఎందుకు చూస్ చేసుకు?
సార్ ఒకటి, first of all it is our privilege that we got an A-lister, a big one of the biggest female stars in the country today do this film. నాకేంటంటే సార్, నాకు ప్రతి సినిమాతో నేను ఫిఫ్టీ క్రోర్ శాలరీ కావాలి, నేను రెండు వందల కోట్ల సినిమా చేయాలి, నాకు త్రీ హండ్రెడ్ క్రోర్ బడ్జెట్ కావాలి, అది నా గ్రీడే కాదు సార్. నా గ్రీడ్ ఏంటంటే నాకు చెప్పాలనుకున్న స్టోరీ, నేను నమ్మే స్టోరీసే నాకు చెప్పాలి, బట్ అది ఎక్కువ మంది జనాలకి రీచ్ అవ్వాలి అనే గ్రీడ్ నాకు. సో ఇప్పుడు ఇలాంటి ఒక స్టోరీ చెప్పేటప్పుడు రష్మిక లాంటి ఒక ఆర్టిస్ట్, ఇంత పాపులర్ ఆర్టిస్ట్, ఇండియాలోనే ఇప్పుడు పీక్లో ఉన్న ఒక హీరోయిన్ని తీసుకొచ్చి చెప్తున్నప్పుడు, అరవింద్ గారు లాంటి ఒక ప్రొడ్యూసర్ మాకు దొరికినప్పుడు, గీతా ఆర్ట్స్ అండ్ ధీరజ్ మొగిలినేని ఇలాంటి బ్యానర్స్ మాకు దొరికినప్పుడు ఎక్కువ రీచ్ ఉంటుంది. అది నా గ్రీడ్ అండి. And we are happy. Actually ఈ క్వశ్చన్ మీరు అడగాల్సింది రష్మికని. రష్మిక మా స్టోరీ చూస్ చేసినందుకు I'm very happy, because ఆ గ్రీడ్ నెరవేరుతుంది. ఒక మెయిన్ స్ట్రీమ్ స్టార్తో చెప్పగలుగుతున్నాను ఈ స్టోరీని, సో రీచ్ ఎక్కువ ఉంటుంది. So and she's perfect for the role, she's absolutely perfect for the role. ఎందుకు ఇంకొకరు కాదు అంటే, I mean, అంటే నేను నేను రాస్తున్నప్పుడు ఇప్పుడు వరకు ఏ స్క్రిప్ట్ ఒక యాక్టర్ని మైండ్లో పెట్టుకొని రాయలేదండి. స్క్రిప్ట్ ఫస్ట్ రాసేస్తా, స్టోరీ మోస్ట్ ఇంపార్టెంట్, అది ఆనెస్ట్గా ఆర్గానిక్గా ఉండాలి. ఎవరినో మైండ్లో పెట్టుకొని రాయడం నాకు రాదు, అదొక స్కిల్ సెట్, అది నేను డెవలప్ చేసుకోవాలి, ఇప్పుడు దాకా లేదు. బట్ స్క్రిప్ట్ రాసుకున్న తర్వాత ఎవరు సూట్ అవుతారని డిస్కస్ చేసి అరైవ్ చేసిన ఒక డెసిషన్ అంతే.
They
కొంచెం గ్యాప్ వచ్చింది, చాలా సిక్స్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, ఎందుకు ఇంత గ్యాప్?
సార్కి ఒక చాలా famous Indian super star son ఉన్నారు, ఆయన ఒక సినిమాలో మంచి డైలాగ్ చెప్తారు, గ్యాప్ ఇవ్వలేదు వచ్చిందని, అంతే, అదే జరిగింది.
ధీరజ్ గారు ధీరజ్ గారు ఈ క్వశ్చన్ ప్రొడ్యూసర్ ధీరజ్కి కాదు, డిస్ట్రిబ్యూటర్ ధీరజ్కి.
సార్.
జనరల్గా అంటే సినిమా ఇంకా అయిపోయింది, ప్రమోషన్స్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఒక రోజులో రిలీజ్, ఇంకా మేబీ రేపు ప్రీమియర్ కూడా వెళ్తారు అనుకుంటా మీరు. సో ఒక బిగ్గెస్ట్ ఫీమేల్ సూపర్ స్టార్ ఉన్నారు మీకు సినిమాలో. కంటెంట్ కూడా అరవింద్ గారి దగ్గర నుంచి అందరూ కూడా స్టాంప్ వేసి పంపించారు, మంచి కథ మంచి కథ అని ఊరిస్తున్నారు. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన కంటెంట్లో, మీరు చేసిన ప్రమోషన్స్లో ఎంతవరకు సక్సెస్ఫుల్గా సినిమాని ఆడియన్స్లోకి తీసుకెళ్ళామని అనుకుంటున్నారు?
మేం
డిస్ట్రిబ్యూటర్గానే చెప్పండి, ప్రొడ్యూసర్గా వద్దు.
అంటే మేము చేయాల్సిన ఎఫర్ట్, మేము పెట్టాల్సిన ఎఫర్ట్ మ్యాక్సిమం పెట్టాం సార్. బట్ నేను ఒకటి బిలీవ్ చేసేది ఏంటంటే, మేము చేసే ప్రమోషన్తో రీచ్ ఎంత వెళ్తుంది కన్నా సినిమా ఒక షో పడితే దాని రీచ్ హండ్రెడ్ టైమ్స్ ఉంటుంది అనేది ఫస్ట్ నుంచే నా నమ్మకం సార్. కానీ అలానే మనం ప్రమోషన్ చేయకుండా ఉన్నాం కదా, మేము పెట్టాల్సిన ఎఫర్ట్ మ్యాక్సిమం పెట్టాము, ఆడియన్స్ దగ్గరకు తీసుకెళ్తున్నాము. షో పడ్డాక అది హండ్రెడ్ టైమ్స్ యాంప్లిఫై అవుద్ది సార్, అది నా నమ్మకం.
All the best.
Thank you.
Aravind గారు ఇక్కడ సార్. సార్ బేసికల్లీ ఇప్పుడున్న తెలుగు ట్రెండ్ అంటే తెలుగు సినిమాల ట్రెండ్ ప్రకారం చూస్తే కనుక స్టోరీ ఉన్నా లేకపోయినా ఎలివేషన్స్, ఒక నాలుగు సాంగ్స్, నాలుగు ఫైట్స్, ఆ తల నరికే సీన్స్ కావచ్చు, వీటి మీద ఎక్కువ డిమాండ్ ఉంది ప్రజెంట్ మనం సక్సెస్ అవుతున్న కమర్షియల్గా కూడా సినిమాలు చూస్తే. బట్ మీరు ఒక ఫిమేల్ సెంట్రిక్ మూవీని తీసుకొస్తున్నారు, ఇది కమర్షియల్గా కూడా సక్సెస్ అవ్వాల్సి ఉంది, ఎందుకంటే అయితేనే నెక్స్ట్ వచ్చే మూవీస్ ఉంటాయి. సో కమర్షియల్గా సక్సెస్ పరంగా ఎట్లాంటి డీల్ చేస్తున్నారు మార్కెట్ తోటి?
మీ ప్రశ్నగా చేయండి దాన్ని, స్టేట్మెంట్ కాకుండా ఒక ప్రశ్నగా చేస్తే నేను సమాధానం చెప్పడానికి బాగుంటుంది.
సరే, మీరు అలా అనుకుని కూడా చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు.
మీ క్వశ్చన్ ఏంటి?
అంటే యాక్చువల్లీ కమర్షియల్, ఇప్పుడు మనం పరదా సినిమా చూసి, అంటే మూవీస్ నేమ్స్ ఇక్కడ చెప్పకూడదు, ఫిమేల్ సెంట్రిక్ మూవీస్ ఏవైతే ఉన్నాయో హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్, వాటిని కమర్షియల్గా తీసుకెళ్ళడానికి చాలా రిస్క్. అది ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఎంత మంచి సినిమా అయినా ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ ఉన్నప్పటికీ కూడా. సో కమర్షియల్గా ఈ సినిమాని ఎట్లా వర్కౌట్ చేసుకోవడానికి ఎలా డీల్ చేస్తారు అని అడుగుతున్నాను నేను.
మీరు కోర్టు సినిమా చూశారు కదా, కమర్షియలా? కాదు, కంటెంట్ నచ్చింది.
ఎస్,
కంటెంట్ నచ్చి కనెక్ట్ అయితే తప్పనిసరిగా చూస్తారని నమ్ముతాం. That's all.
Okay, great. Rahul గారు, సో ప్రజెంట్ ఏదైతే జనరేషన్ ఉందో వాల్యూస్ పరంగా చాలా తగ్గుతుంది అనేది ఇటు ఫ్యామిలీస్ పరంగా కావచ్చు, బయట లవర్స్ అయినా ఎవరైనా కానీ ఉంది, ఆ టాక్ అనేది వినిపిస్తుంది కదా మనకి. సో ఇప్పుడున్న జనరేషన్కి వాల్యూస్ పరంగా ఎట్లా యూజ్ అవుతుంది అంటారు? ఎందుకంటే ఇదంతా కూడా విమెన్ సెంట్రిక్ లాగే అనిపిస్తుంది వన్ సైడ్లో, బట్ ఆయన రోల్ని మనం పక్కన పెట్టలేము. అది లాస్ట్లో హీరోయిన్ నో చెప్తుందా లేకపోతే ఏమవుతుంది అనేది పక్కన పెడితే వాల్యూస్ పరంగా ఎలా ఉండబోతుంది?
ఈ సినిమా ఏ టైప్ సినిమా అంటే, తను ఈ సినిమా డీల్ చేసే టాపిక్స్ ఎలాంటిదంటే పదేళ్ళ ముందు కూడా రెలవెంటు, ఇవాళ కూడా రెలవెంటు, నాకు తెలిసి పదేళ్ళ తర్వాత కూడా రెలవెంట్ ఉంటుంది. కొన్ని కొన్ని టాపిక్స్ ఒక ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్యలో ఉన్న రిలేషన్షిప్లో కొన్ని కొన్ని టాపిక్స్ కాంటెక్స్ట్ ఎలా ఉంటాయంటే ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి జనరేషన్ బట్టి మారుతూ ఉంటుంది. కొన్ని టాపిక్స్ ఎలా ఉంటాయంటే అది ఎప్పటికీ మారవు. ఈ సినిమా ఎప్పటికీ మారని ఆ టాపిక్స్ గురించి. So I don't think that will be an issue for us. And ఈ ఈ జనరేషన్స్కి వాల్యూ తగ్గుతుందని అయితే నేను చెప్పనండి. అంటే ఒక్కొక్క జనరేషన్కి ఒక కల్చరల్ కాంటెక్స్ట్ వేరే ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్టే వేరు. సో మనకి మన జనరేషన్లో ఉన్న కొన్ని వాల్యూస్ వీళ్ళకి పోయాయి అనిపించినప్పుడు వాల్యూస్ తగ్గిపోయాయని అనుకుంటాం, బట్ వాళ్ళ మైండ్ సెట్ వేరు. I think we should first make an effort to understand them rather than judge them. So it is a film that doesn't judge this generation at all. It tries to understand them. So
sir Aravind గారు.
మీరు అడిగిన దానికి ఎక్స్టెన్షన్ చెప్తాను. Question is very good. ప్రతి ఇంట్లోనూ పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం, పది సంవత్సరాల తర్వాత కూడా జరిగే విషయాన్ని ఇదివరకు మాట్లాడుకునే వాళ్ళం కాదు, ఇవాళ మాట్లాడుకుంటున్నాం. రేపు ఎలుగెత్తి మాట్లాడతాం. ఆ రేపు ఎలుగెత్తి మాట్లాడేది ఇవాళ మేము మాట్లాడుతున్నాం, అంతే.
అంటే రాహుల్ గారు ఇప్పుడు సార్ చెప్పారు కాబట్టి, అంటే ఇది ఎక్కడైనా జరిగిన సంఘటన సార్? అంటే ఏదన్నా దీనికి రీజన్ ఏంటి అసలు?
సార్ అంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. బట్ దానికి సినిమాకి ఇప్పుడు సంబంధం లేదు. ఆ ఇన్సిడెంట్ అనేది నా కథకి సీడ్ అంతే. అక్కడ నుంచి ఒక థాట్ ట్రిగర్ అయ్యి అది కంప్లీట్లీ ఒక ఇమాజినరీ స్టోరీగా ఫామ్ అయింది. సో ఈ మొత్తం సినిమా ఒక జరిగిన ఇన్సిడెంట్ మీద బేస్డా అంటే కాదండి.
సార్ అరవింద్ సార్, మొన్న ట్రైలర్ లాంచ్లో మీరు విజయ్ దేవరకొండ గారిని ప్రీ రిలీజ్ ఈవెంట్కి తీసుకొస్తాన్నారు, కానీ ఈవెంట్ చేయట్లేదు, ఎందుకు సార్?
రష్మిక రానప్పుడు విజయం వస్తాడండి.
రష్మికకి విజయ్ అలా కాదు కదా సార్, మీరు విజయ్ దేవరకొండ గారు తీసుకొస్తా అని చెప్పారు.
సక్సెస్ ఫంక్షన్ తీసుకొస్తామండి.
సక్సెస్.
రష్మిక హీరోయిన్ కనుక ఆయన్ని పిలిస్తే రెలవెంట్గా ఉంటుందని అనుకున్నాను. ఆమె లేనప్పుడు ఇంక రెలవెన్స్ ఏముంది?
ఓకే సార్.
అంటే హిట్ కాంబో కాబట్టి అది చెప్తున్నా,
విద్య గారు,
అదే గీతా గోవిందం కాంబినేషన్ కాబట్టి.
పర్టి పర్టికులర్గా మా బ్యానర్కి వాళ్ళిద్దరి కనెక్షన్ ఉంది కాబట్టి దాని మీద మాట్లాడుతున్నాను. రెలవెన్స్ అంటే మీరు మీ అర్థం తీసుకోకండి,
అంతేనా సార్?
ఆయనది అనట్లేదు.
సార్
మేము విన్నాం అంతే.
విన్నారు అంటే సార్, ఒకసారి మమ్మల్ని అందరు కూడా అల్లు స్టూడియోకి తీసుకెళ్ళారు అప్పుడు లాంచింగ్ అప్పుడు. ఆ వర్క్ ఎంతవరకు అయిపోయింది సార్? ఇక్కడ ఎప్పుడు ఇక్కడే జరుగుతున్నాయి ఈవెంట్స్ అన్నీ?
మన సంభాషణని గర్ల్ ఫ్రెండ్ తోటి ఆపుదామండి. అది ఎత్తితే దానికి నేను త్వరలో ఒక పెద్ద ప్రెస్ మీట్ అది పెట్టబోతున్నాను. నేను చేయబోయే అదర్ then cinema ఇంకేయో చేస్తున్నా, అందుకని అవన్నీ పెద్ద ప్రెస్ మీట్ పెట్టి నేషనల్ ప్రెస్లో మాట్లాడతాను.
ఓకే విద్యా గారు, గీతా ఆర్ట్స్ని మీ చేతుల్లో పెట్టడం ఎలా ఫీల్ అవుతున్నారు? బాధ్యతగా ఫీల్ అవుతున్నారా, బరువుగా ఫీల్ అవుతున్నారా? ఎలా ఎలా ఉంది అసలు?
బిట్ ఆఫ్ బోత్ అండి. రెస్పాన్సిబిలిటీ ఉంది, నర్వస్నెస్ ఉంది. బట్ అరవింద్ గారు ఉన్నారు, వాసు ఉన్నారు. So I think it's is I have an advantage.
Actually చెప్పాలంటే గీతా ఆర్ట్స్ అంటే సక్సెస్కి మారుపేరు.
Exactly,
దాన్ని ఆ లెగసీని కంటిన్యూ చేయాలంటే
అందుకనే ప్రెషర్ అండి.
విద్య గారు, ఇది ఉమెన్ సెంట్రిక్ మూవీ అనేది నో డౌట్. సో మీరు ఎక్కడ కలెక్ట్ కనెక్ట్ అయ్యారు, ఎందుకు కనెక్ట్ అయ్యారు ఈ సినిమాకి?
Um, ఇది ఉమెన్ సెంట్రిక్ మూవీ అయినా అండి, I actually have a seventeen year old son. So ఇప్పుడు చాయిస్ లేదు but to become friends with children. వాళ్ళతో అలా ఉంటేనే what's happening in their life అని తెలుస్తుంది. ఇదివరకు నాలుగు పీకి నోరు మూసుకో అంటే వాళ్ళు మూసుకోరు ఇప్పుడు. So when you talk to them and they talk about girls, I feel I have a responsibility how they look at women and the respect they give them and the way they treat them. I have a five year old daughter also. So వాళ్ళ కాన్వర్జేషన్స్ నుంచి యాక్చువల్లీ ఎంత ఓపెన్గా ఉన్నారు ఈ generation compare to my generation అనేది మనకు కూడా అర్థమవుతుంది, and how open they are and relevant to the current things and how they take care of వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ చెల్లెళ్ళని కానీ, వాళ్ళ అక్కలు కానీ వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అనేది కూడా it is our responsibility. So I feel it is just not women centric movie. I think it is a very powerful value they'll get from the movie.
మీ మీ కథ మీకు మీ రియల్ లైఫ్కి ఎంతవరకు రిలేట్ అవుతుందండి?
Hundred percent you will relate and you will see a friend, a sister, a brother. మీకు అది తగలకుండా అయితే ఉండదు, అది hundred percent guarantee.
Thank you ma'am.
Aravind గారు, అ- అరవింద్ అరవింద్ గారు, రాంబాబు ఇక్కడ.
Dikshit గారు, దీక్షిత్.
ఎక్కడండి?
ఇక్కడ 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 ఉన్నారు. It's left side కనిపిస్తుంది.
Rambabu గారు చేరలేదంటే?
లే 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 లేట్గా వచ్చారు. లే లేదు.
ఆయన ఇక్కడ నిలబడాలనుకున్నాను.
Yes, thank you sir. Sir, మీకు ఇప్పుడే రష్మికకి మీ బ్యానర్కి ఉన్న అనుబంధం చెప్పారు సార్. ఇంటర్వ్యూస్లో మీ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఏం చెప్పారంటే, ఈ సినిమాతో ఆవిడ గ్యారంటీ నేషనల్ అవార్డు వద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ ఎక్స్పెక్టింగ్ ఏంటి ఈ ఈ సినిమా చూసిన తర్వాత?
తప్పనిసరిగా ఆమెకి నేషనల్ అవార్డు వస్తుందని, ఆ ఫంక్షన్కి నేను అటెండ్ అవుతానని అనుకుంటున్నాను.
సూపర్.
దీక్షిత్, దీక్షిత్, యా, విక్రమ్ క్యారెక్టర్ ద్వారా ఆ, మీ లైఫ్ మీద ఎంతవరకు ఇంపాక్ట్ ఉంది? ఈ సినిమా ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు?
కొన్ని అంటే విక్రమ్ క్యారెక్టర్ చేస్తూ చేస్తూ గర్ల్ ఫ్రెండ్ సెట్లో రాహుల్ సార్ని మీట్ అయిన తర్వాత కూడా కొన్ని విషయాలు మారిందండి. The way I see things has changed bit, and I think మన యాక్టర్ లాగా ప్రతి క్యారెక్టర్ చేసినప్పుడు will not be the same. There there will be some take away from the characters we do. I think Vikram had those things అండి.
So Hesham Ji, Hesham Ji, what kind of ex experiment you did for this Girlfriend?
Hi. I think it was very easy process working with Rahul Garu uh, because the emotion uh, he's tr- he was trying to convey through the characters was purely romantic, and the conflicts that is happening in the film. So all the four songs that has uh, the third, the last song is going to come out today, which you all heard. Every song is very romantic, romantically and deeply written, uh, lyric-wise and melody-wise. So it was a very straightforward process. But having said this, uh, you know, after I watched the film, just like everyone has said, I'm actually in the world of Vikram and Bhuma. So music is only one aspect of the film, and I think Rahul has done a phenomenal job in making this into a, you know, a cinema for the next couple of years, you know, which everyone will be talking. I'm, I'm glad to be part of the project.
No, it, it was a very straightforward process. Yeah. Thank you. Thank you.
So thank you. Thank you, media, for your questions, and thank you so much, team. And yes, save the date, November seventh, Girlfriend, The Girlfriend, like మీ మిమ్మల్ని అందరినీ పలకరించడానికి బిగ్ స్క్రీన్ మీద మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చేస్తుంది. అండ్ బిగ్గెస్ట్ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. This is Geetha Bhagat, today's event by Shreyas Media.